వెళ్ళి తర్వాత కపుల్లో ఉండే బాడీ లాంగ్వేజ్ వేరు వాళ్ళ స్పేస్ వేరు అదే ప్రేమలో ఉన్నప్పుడు బాడీ లాంగ్వేజ్ కాస్త వేరుగా ఉంటుంది సో ఇవన్నీ ఏంటంటే ఐ కెన్ వర్క్ విత్ అన్ యాక్టర్స్ లైక్ ఆనంది ఐ నో దట్ ఐ కెన్ ఎక్స్ప తర్వాత రియాలిటీ అది కూడా ఆల్సో లవ్ చేంజెస్ సార్ లవ్ ఎవాల్స్ ఇంటూ అ డిఫరెంట్ థింగ్ ఆఫ్టర్ మ్యారేజ్ అండ్ స్పేస్ ఏమవుతుందంటే సార్ ప్రేమించే ప్రతి టైంలో ఏంటంటే మీరు పార్క్లో కూర్చుంటారు లేదా కాఫీ షాప్లో కూర్చుంటారు అంటే ఎస్పెషలీ సొసైటీస్ లైక్ ఆర్స్ బట్ పెళ్ళన్నప్పుడు యు ఆర్ గివెన్ అ కంప్లీట్ ఇండిపెండెంట్ స్పేస్ ఆఫ్ యువర్ సెల్ఫ్ అండ్ ద డైనమిక్స్ చేంజ్ and your body language change, how you speak to the other person changes, this is what happens where you're extremely in a very this is intimate sir, this for me is the most intimate moment in my uh, a marriage story where ద గర్ల్ ఈస్ ఆన్ మీ లైక్ దిస్ అండ్ వీఆర్ హ్యాపీ హ్యావింగ్ అ కాఫీ అండ్ టాకింగ్ ద మోస్ట్ అన్కంఫర్టబుల్ థింగ్స్ ఇన్ లైఫ్ దాట్ ఈస్ ఇంటిమర్సిల్ అబ్సల్యూట్లీ పెళ్ళి ప్రేమించే పెళ్లి చేసుకున్నా బట్ పెళ్లి తర్వాత అన్ని ఈక్వల్ వేసారు ఇంకా అది అరేంజ్డ్ అయితే పెళ్లి చేసుకుంటే అదే